Hi friends, welcome to Rajiya Begum channel. Like and share, subscribe friends. Rajiya Begum channel. నాటుకోడి వండుతున్నాను ఫ్రెండ్స్. అమ్మ వాళ్ళ ఇంటి ఇంటి నుంచి తెచ్చాను నేను. కావాల్సిన మసాలాలు: కొబ్బరి, లవంగా, ఇలాచి, చెక్క, పువ్వు, ధనియాలు, ఉల్లిగడ్డలు చిన్నవి నాలుగైదు, రెండు పచ్చిమిర్చి, కరివేపాకు. నాటుకోడికి కావాల్సిన మసాలాలు: మిరియాలు, లవంగా, చెక్క నాలుగైదు లవంగాలు, నాలుగైదు ఇలాచి, ఒక స్టార్ పువ్వు, కొంచెం దాల్చిన చెక్క. డ్రై రోస్ట్ చేయాలి, కొద్దిగా వేయించుకోవాలి. ధనియాలు కూడా వేయించి వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని వేయించుకోవాలి. కొంచెం గసాలు కూడా వేయించి కొబ్బరి కాల్చుకోవాలి. ఇక్కడ నిప్పు లేదు కాబట్టి నిప్పు స్టవ్ మీద కాల్చుకుంటున్నాం. నిప్పులు ఉన్నవారు నిప్పుల మీద కాల్చుకుంటే బాగుంటుంది. వేపుకున్న గిన్నె పెట్టుకొని నూనె పోసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని. నాటుకోడికి ఎక్కువ పడుతుంది నూనె. మనం ఆల్రెడీ వేయించుకున్నాం చికెన్. ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. పసుపు వేసుకోవాలి. మూడు పావు కిలోల చికెన్ ఈ ముక్కలు చేసుకోవాలి. ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆనియన్ పొడవు కోసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా వేగిపోయింది. ఇప్పుడు చికెన్ వేసుకోవాలి. చికెన్ ఆల్రెడీ మనం కడిగి వేడి చేసి పసుపు కొంచెం ఆయిల్ వేసి వేయించాము ఫ్రెండ్స్. అమ్మ వాళ్ళ ఊరు నుంచి తెచ్చిన నాటుకోడి ఉప్పు పసుపు కలిపి వేయించి వేయించుకొని తీసుకొచ్చాను ఫ్రెండ్స్ అక్కడ నుంచి. పుంజు, నాటుకోడి పుంజు ఆల్రెడీ వేయించాము కాబట్టి కారం వేసుకోవాలి. ఐదు నిమిషాలు వేగిన తర్వాత మసాలా మిక్సీ పట్టుకోవాలి. కరివేపాకు ఫ్లేవర్ బాగుంటుంది. ఎల్లిపాయలు, అల్లం వెల్లిగడ్డ, ఉప్పు కొంచెం. మసాలా పట్టుకున్నాం. ఒక పెద్ద చెంచా కారం. నాటుకోడి కాబట్టి కొంచెం కారం ఎక్కువనే పడుతుంది ఫ్రెండ్స్. నూనె ఎక్కువనే పడుతుంది, కారం ఎక్కువనే పడుతుంది. చూసి వేసుకోవాలి. రెండు కోడి పుంజులు అయితే ఒకటి మా అక్క తీసుకుపోయింది, ఒకటి నేను తెచ్చుకున్నాను. చికెన్ నాటుకోడి చికెన్ అక్క కొంచెం తీసుకుపోయింది, నేను కొంచెం తీసుకొచ్చాను అమ్మ వాళ్ళ ఇంటి కాడ నుంచి. ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. ఇది నూరుకున్న మసాలా కూడా కొంచెం వేసుకోవాలి.
అలాగే కొంచెం పచ్చిమిర్చి, రెండు పచ్చిమిర్చి చీలికలు. ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. మీడియం మొత్తం తగ్గించి పెట్టుకోవాలి. ఇంకా కట్టెల పొయ్యి మీద పెడితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. గ్రేవీ కొరకు వాటర్ వేడి చేసుకొని పోసుకుంటాను ఫ్రెండ్స్ నేను. ఇలా పోసుకుంటే టేస్ట్ ఉంటుంది. చల్ల నీళ్ళు పోసుకుంటే కొంచెం ముక్క చప్పబడుతుంది. ఇలా అయితే బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, నూనె పైకి వచ్చింది. కొంచెం వాటర్ పోసుకోవాలి. పులుసు కొరకు వాటర్ పోసుకున్నాను ఫ్రెండ్స్. వేడి వేడి నీళ్ళు ముక్క మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఒక పదిహేను నిమిషాలు ఉడకనివ్వాలి ఫ్రెండ్స్, మీడియం ఫ్లేమ్ మీద పెట్టి. నాటుకోడి కాబట్టి త్వరగా ఉడకదు. ఒక పదిహేను నిమిషాలు ఉడకనివ్వాలి, సరిపోద్ది. ఇప్పటి వరకు వాటర్ నూనె పైకి వస్తుంది. మనం ఫస్ట్నే మసాలా వేసుకున్నాం, మళ్ళీ కొంచెం మసాలా మిగిలిచ్చి పెట్టాను, అది కూడా వేసుకుంటే సరిపోతుంది. ఇంకేం అవసరం లేదు ఫ్రెండ్స్, అంతే. కొంచెం సేపు ఉడికితే సరిపోద్ది. Like and share, subscribe friends Rajiya Begum channel. ఇలాంటి వీడియోస్ చూడాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. అన్నంలోకి రోటీలకి చాలా బాగుంటుంది నాటుకోడి పులుసు. Natural videos friends. కొత్తిమీర వేసుకొని దించుకోవడం ఫ్రెండ్స్. ముక్క ఉడికిందో లేదో ఇలా చూస్తే తెలిసిపోతుంది. అప్పుడు ఉడికింది ఫ్రెండ్స్. ఒక రెండు మూడు నిమిషాలు పెట్టుకొని దించుకోవడమే. Like and share, subscribe friends. అయిపోయింది ఫ్రెండ్స్, స్టవ్ బంద్ చేసుకోవడమే. పూరీలకి ఫ్రెండ్స్, రోటీ, పూరి, అన్నం దేంట్లోకైనా నాటుకోడి బాగుంటుంది. అయిపోయింది ఫ్రెండ్స్, స్టవ్ బంద్ చేసుకున్నాం. డిష్ అవుట్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది నాటుకోడి పులుసు. Like and share, subscribe friends Rajiya Begum channel. వీడియోని ఆఖరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Bye friends. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చింది. తింటున్నాం ఫ్రెండ్స్ మేము తింటున్నాం ఫ్రెండ్స్ మేము. Okay friends, bye. నాటు కోడిలో బొక్కలు ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి friends. Okay, bye, see you. మళ్ళీ వీడియోలో కలుద్దాం.